తరుణ్ కుమార్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంటున్నారు.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి
ఎట్లుందన్న డెవలప్మెంట్ ఈ ఏరియాలో?
డెవలప్మెంట్ ఏం లేదన్న. ఇంతకుముందు శ్రీశైలం గౌడ్ ఇవన్నీ రోడ్స్ వేయించండి, కానీ వివేకానంద గౌడ్ వచ్చినప్పటి నుంచి ఏం డెవలప్మెంట్ అయితే ఏం లేదు, ఏం పని అయితే చేయట్లేదు.
ఓకే,
మొత్తం ఇదంతా వాన పడ్డప్పుడు అయితే మొత్తం వాటర్ అంతా నిండిపోయి ఇక్కడ బండ్లు పోవడానికి ఇబ్బంది అయిపోతుంది. చిన్నపిల్లలు బండ్లు స్కిడ్ అయిపోయి పడిపోతుంటాయి, చాలా ఇబ్బందిగా ఉన్నది.
ఎప్పటి నుంచి ఉందన్న ఈ ప్రాబ్లం మీకు?
చాలా రోజుల నుంచి ఉన్నా అన్న, ఈ రోడ్ వేసినప్పటి నుంచి అట్లనే ఉంది. అది
ఓకే, మరి చాలా రోజుల నుంచి ఇక్కడున్న టీఆర్ఎస్ వాళ్ళు కానీ అధికార పార్టీ వాళ్ళు కానీ డెవలప్మెంట్ బాగా జరుగుతుందని ఇన్ని కోట్లు ఖర్చు పెట్టామని చెప్తున్నారు కదా.
పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. అవన్నీ మాటలకే చెప్తున్నారు కానీ ఇక్కడ ప్రాక్టికల్గా ఏం లేదు, ఇక్కడ డెవలప్మెంట్ ఏం లేదు.
ఓకే, మరి మీ సమస్యల గురించి ఎవరు పట్టించుకుంటున్నారు, ఎవరు అంటున్నారు? మరి మీ ఎమ్మెల్యే దగ్గర కానీ కార్పొరేటర్ కానీ చెప్పడం కానీ ఏమైనా జరిగింది?
శ్రీ మేము శ్రీశైలం గౌడ్కి వెళ్ళి చెప్తాము, అతను మేము నేను నన్ను గెలిపిస్తే మేము చేస్తాము అని చెప్తూ ఉంటారు.
ఓకే,
అతను ఏం పట్టించుకోరు కార్పొరేటర్ అయితే ఇక్కడ అసలు రానే రాను ఇక్కడ లేదండి, ఎప్పుడు రాలేదు.
మీ కార్పొరేటర్ కూడా ఏం పట్టించుకోవట్లేదా? ఎప్పుడైనా కలిసారా మీ సమస్యలు వివరించడానికి వారిని?
ఇక్కడనే తను ఇల్లు కానీ ఎప్పుడు కనిపించలేదు, ఎప్పుడు మాట్లాడలేదు,
మీ ఎమ్మెల్యే ఎప్పుడైనా రావడం కానీ చూడడం కానీ ఏదన్నా?
రాడండి అతను.
ఆయన చెప్పే మాటలు మరి చూస్తే టీవీల్లో కానీ అసెంబ్లీ సమావేశాల్లో కానీ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాం, ఇంత చేస్తున్నాం అని చెప్తున్నారు.
అవి మాటలకే ఉన్నాయండి, ప్రాక్టికల్గా ఇక్కడ ఏం లేదు. కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ఏమి వర్కే చేయట్లేదు వాళ్ళు.
ఓకే, దీన్ని బట్టి మీరు ఏమనుకుంటున్నారు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి, రాజకీయ పరిస్థితులను బట్టి కానీ?
నెక్స్ట్ బీజేపీకి ఓటేసుకోండి.
ఓకే, మీకు ఇప్పుడు ఉద్యోగాలు మీరు మీరు జాబ్ చేస్తున్నారా?
నేను ఇప్పుడే డిగ్రీ కంప్లీట్ అయిపోయిందన్న, జాబ్కి ఏం రావట్లేదు.
ఓకే, ట్రై చేశారా మీరు జాబ్?
ట్రై చేశాను కానీ ఏం రావట్లేదు.
ఎందుకు నీళ్లు నిధులు నియామకాలు అనే స్లోగన్ మీద కదా టీఆర్ఎస్ వచ్చింది, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కూడా అలాగే కదా గెలిచారు.
వచ్చింది కానీ వాళ్ళు ఏం చేయట్లేదు అన్న, అంతా మాటలకే అవన్నీ.
అంటే మీ కాన్స్టిట్యున్సీలో సెవెంటీ పర్సెంట్ యువతకి ఉద్యోగాలు ఇస్తున్నాం మేము కంపల్సరీ, కొత్త కంపెనీలు తెస్తున్నామని చెప్తున్నారు.
ఏడన్నా ఏం రాలేవు ఇక్కడ, కంపెనీలు ఏం లేవు అంతా.
మీరు ఏమనుకుంటున్నారు అంటే ఈసారి మీరు ఒకవేళ మీరు ఓటు వేయగలిగితే ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు మీరు?
మేము పునః శ్రీశైలం గౌడ్ గారికి వేద్దామని అనుకుంటాం, బీజేపీ పార్టీకి.
ఓకే, ఇంతవరకు టెన్ ఇయర్స్ నుంచి ఎటువంటి డెవలప్మెంట్ లేదంటారు ఇక్కడ.
ఎటువంటి డెవలప్మెంట్ లేదు.
ఓకే.